Hi hello good evening to all. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఏం లేదండి, స్పెషల్ సాంబవరం సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, అయితే ఎక్సలెంట్ ఉందండి, మామూలుగా లేదు టెంపుల్ అయితే. నేను కూడా ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇది కట్టిన తర్వాత, ఈ టెంపుల్ని కట్టిన తర్వాత నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట ఇక్కడికి. మా దోస్తుగాలతో చూడొచ్చు ఒకసారి, బాగుంది వీడియో బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ రూమ్లో వచ్చేసి మెయిన్ సాయిబాబా ఉంటాడనమాట. ఇది వచ్చేసి మామూలుగా పక్కన ఒక రూమ్ మాదిరిగా కట్టేసి ఇక్కడ ఇవల్ల సెట్ చేశారు. ఒకసారి చూపిస్తాను, మొత్తం చూడండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఆ డాడీ ఆమె వస్తూ చూస్తుంది డాడీ. సరే డాడీ అయితే బాయ్, ఉంటా. డాడీ. నువ్వు ఇప్పుడు మాట్లాడొద్దు, అమ్మ జాయిన్ అయిపోయింది సడన్గా. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, సరేనా? మా అమ్మ రాదా ఈరోజు? చూడు డాడీ, అసలు కొంచెం కూడా కామన్ సెన్స్.
లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఇది. ఎవరైతే ముందుగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి. ఇప్పుడు కామెంట్ పెడితేనే అనమాట మాకు, లేకపోతే ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా వేస్టే. టెంపుల్ అయితే సూపర్ ఉందండి సాంబవరం. ఇక్కడ మాత్రము please do not shoot photos అని ఉంది, కానీ నేనైతే వీడియో తీస్తున్నాను.
సో మొత్తం చూసారు కదండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో చూసారు కదా లాస్ట్ వరకు. ఇట్లాంటి వీడియోలు అంటే రియల్గా తీసిన వీడియోలు అయితే మన ఛానల్లో రోజు ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ముందు కామెంట్ పెట్టండి. మన వీడియో మీరు తిట్టించినా కూడా తిట్టినా కూడా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరూ లైకు, కామెంట్, షేర్ ఇవి మూడు ఖచ్చితంగా ఉండాలా. మీరు తిట్టినా కూడా కామెంట్లో నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను అన్నమాట. ఎందుకంటే మన ఛానల్లో ఏదైనా కానీ కంటెంట్ వీడియోలు ఉంటాయి, రియాలిటీ వీడియోలు ఉంటాయి అన్నమాట. ఏదైనా కానీ రఫ్ అండ్ టఫ్ ఫేస్ మీద చెప్పడమే అన్నమాట మన యూట్యూబ్ ఛానల్. సరే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాము. మళ్ళీ రేపటి వీడియో కలుద్దాం అన్నమాట. బాయ్.